Hyderabad లో కాల్పులు కలకలం రేపుతున్నాయి. సౌత్ ఈస్ట్ డీసీపీ చైతన్యపై దాడికి ప్రయత్నించాడు దొంగ. కత్తితో దాడికి ప్రయత్నించాడు దొంగ. దీంతో వెంటనే గమనించిన పోలీస్ అతనిపై 3 రౌండ్ల కాల్పులు జరిపారు. ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి మనతో మాట్లాడడానికి హైదరాబాద్ సిపి సజ్జనార్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే అండి. ఏకంగా పోలీస్ మీదే ఇలా దాడి చేయడానికి ప్రయత్నించడం, కత్తితో తెగపడడం అంటే జనాలు షాక్ గురవుతున్నారు. అసలు ఏం జరిగింది? డీసీపీ చైతన్య ఇప్పుడు ఎలా ఉన్నారండి?
మన వాళ్ళు ఆఫీసరు గన్మెన్ బాగానే ఉన్నారు. సో ఇమీడియట్లీ మనకు అక్కడ మన డీసీపీ గన్మ్యాన్ ఆ ఏరియాలో వెళ్తున్నప్పుడు మొబైల్ స్నాచింగ్ జరుగుతుంటే మన వాళ్ళు ఇమీడియట్లీ ఆ దొంగని పట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ దొంగ ఇమీడియట్లీ మా కానిస్టేబుల్ పైన కత్తితోని మన డీసీపీ పైన రావడంతో DCP immediately presence of mind తోని ఆయనకు ఫైర్ చేయడం జరిగింది. సో ఫైరింగ్ లో ఆయనకు 2 రౌండ్ ఫైరింగ్ చేస్తే ఆయనకు దెబ్బ తగలడం జరిగింది. సో ఇమీడియట్లీ ఆయనను మన కేర్ హాస్పిటల్ కి షిఫ్ట్ చేయడం జరిగింది. మన వాళ్ళు కూడా కొంచెం దెబ్బ తగిలితే వాళ్ళు కూడా ఇద్దరు కూడా ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది.
సార్ సజ్జనార్ గారు, ఇప్పుడు పోలీసులు ఉండగానే అతను చోరీకి ప్రయత్నించాడా? అంటే అంత భయం లేకుండా ఉన్నాడా, లేకపోతే అతని మీద ఇంతకు ముందు కూడా కేసులు ఉన్నాయా, దొంగతనాలు చేస్తూ ఉండేవాడా?
అంటే అది జరుగుతున్నప్పుడు మన వాళ్ళు చూసి లేలే అక్కడ జరుగుతున్నప్పుడు మన వాళ్ళు గమనించి ఆయన పట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఈ కాల్పులు జరిగింది.
విక్టరీ గ్రౌండ్స్ లో అసలు అంటే ఏం జరుగుతుంది sir? What is that event? అసలు ఇన్సిడెంట్ ఎలా జరిగిందో చెప్పండి.
అంటే ఆయన అక్కడ వెళ్తుంటే మన డీసీపీ గన్మ్యాన్ అక్కడ ఈ మొబైల్ స్నాచింగ్ చేసి ఈయన పారిపోతుంటే ఇమీడియట్లీ మన డీసీపీ గన్మ్యాన్ దిగి ఆయన పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు మా కానిస్టేబుల్ పైన ఆయన కత్తితోని దాడి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆల్మోస్ట్ ఇంకా తగులుతున్నప్పుడు మన డీసీపీ అక్కడ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ యూజ్ చేసి ఇమీడియట్లీ ఫైర్ చేయడం జరిగింది.
యా, ఈ దొంగ మీద ఇంతకు ముందు కూడా ఏమైనా కేసులు ఉన్నాయా సార్? ఇలా
అది ఎంక్వైరీ చేస్తున్నాను, ఇప్పుడే జరిగింది సంఘటన. సో ఫస్ట్ మన వాళ్ళని అక్కడ జరిగిన అదంతా మనం సెక్యూర్ చేసిన తర్వాత ఇంకా మిగతా విషయాన్ని చెప్పగలుగుతాను.
రైట్ అండి, thank you for joining అండి. సెల్ ఫోన్ చోరీకి ప్రయత్నిస్తూ ఉన్నాడు దొంగ. అది చూసినటువంటి డీసీపీ చైతన్య గన్ మ్యాన్ అడ్డుకోబోయాడు, అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించారు. కానీ అతను కత్తితో తిరగబడడంతో, దాడికి ప్రయత్నించడంతో వెంటనే డీసీపీ చైతన్య అలర్ట్ అయి అతని మీద కాల్పులు జరిపారు. ఈ నేపథ్యంలోనే దొంగకి 3 చోట్ల గాయాలైనట్లుగా తెలుస్తోంది. వెంటనే హాస్పిటల్కి తరలించారు ఆ దొంగని. గతంలో కూడా అతను సెల్ ఫోన్ చోరీలకి పాల్పడేవాడు అని తెలుస్తోంది.
Hyderabad చాదర్ఘాట్ లో కాల్పులు కలకలం రేపాయి. సౌత్ ఈస్ట్ డీసీపీ చైతన్యపై దాడికి యత్నం జరిగింది. డీసీపీపై కత్తితో దాడికి ప్రయత్నించాడు దొంగ. దీంతో దొంగపై కాల్పులు జరిపారు డీసీపీ చైతన్య. చాదర్ఘాట్లోని విక్టరీ గ్రౌండ్ లో కాల్పులు జరిగాయి. దొంగకి 3 చోట్ల గాయాలైనట్లుగా తెలుస్తోంది. వెంటనే హాస్పిటల్ కి తరలించారు.